Welcome to Bharat Today News. మరికొద్ది సేపట్లో నరసరావుపేట కోర్టుకు సినీ నటుడు వైసీపీ నేత పోసాని కృష్ణమురళి. నరసరావుపేట కోర్టు వద్దకు చేరుకున్న మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి. నరసరావుపేట కోర్టు వద్ద భారీగా చేరుకున్న వైసీపీ కార్యకర్తలు, నాయకులు.
వెనక్కి రాను.
సినీ నటుడు పోసాని కృష్ణమురళి గారిని సోషల్ మీడియాలో అసభ్య పదజాలంతో తిట్టాడని చెప్పి ఈ రాష్ట్రంలో 14 కేసులు నమోదు చేయడం జరిగింది. ఇప్పటి వరకు కూడా 14 చోట్ల 14 కేసులు 14 పోలీస్ స్టేషన్లో రికార్డు చేయడం జరిగింది. ఈరోజు రాజంపేట నుంచి నర్సరావుపేట తీసుకొస్తున్నారు. ఆన్ the వేలో ఉన్నాడు కృష్ణమురళి గారు. ఈరోజు ఏంటి కంప్లైంట్ ఏంటని ఒక్కసారి చూస్తే నర్సరావుపేటలో కొట్టా కిరణ్ అనే telugu desam party నాయకుడు ఇచ్చిన కంప్లైంట్.
11/1/2023 తేదీన సినీ నటుడైన కృష్ణమురళి గారు సోషల్ మీడియాలో మా నాయకులైన చంద్రబాబు నాయుడు గారు, pawankalyan గారు, లోకేష్ బాబు గారిపై అసభ్య పదజాలంతో పోస్టులు పెడుతూ వారిని అవహేళన చేసే విధంగా వారి మాట తీరు, వారి ప్రవర్తన ఉందన్న వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతూ ఆయన ఒక కంప్లైంట్, అది ఏది 23లో, అంటే ఇవన్నీ కూడా ఇప్పుడు ఏ సెక్షన్ల కింద పెట్టారంటే 504, 67 IT, ఇవన్నీ కూడా 7 సంవత్సరాల లోపు శిక్ష పడే విధంగా కేసులు. కానీ దీనికి మామూలుగా 41 నోటీస్ ఇచ్చి ఇంటికి పంపించే కేసు. కానీ చంద్రబాబు నాయుడు ఒప్పుకోవటం లేదు, లోకేష్ బాబు గారు ఒప్పుకోవటం లేదు, pawankalyan గారు ఒప్పుకోవటం లేదని 14 కేసులు పెట్టి 14 రోజులు 14 స్టేషన్లో తిప్పాలని telugu desam party నిర్ణయం చేసినందువలన ఈరోజు ఆయన్ని రాజంపేట నుంచి నరసరావుపేట తీసుకురావటం, రేపు మళ్ళీ బాపట్లలో పీటీ వారెంట్ వేశారంట, రేపు బాపట్ల తీసుకెళ్ళటం, అక్కడి నుంచి దాదాపు మిగిలిన 11 స్టేషన్లు కూడా తిప్పే విధంగా పెట్టారు. ఇది మరి ఎవరి రాజ్యాంగమో తెలియదు, భారత రాజ్యాంగమా లేకపోతే లోకేష్ రాజ్యాంగం నడుస్తుందా ఈ రాష్ట్రంలో? ఒక్కసారి ప్రజలు అర్థం చేసుకోవాలి. 7 సంవత్సరాల లోపు శిక్ష పడే వాటన్నిటికి కూడా 41 నోటీస్ ఇవ్వాలని చెప్పి సుప్రీంకోర్టు ఆర్డర్ను కూడా పక్కన పెట్టి కేవలం వాళ్ళ ప్రభుత్వం ఉంది కదా అని ఇంత దురాగతంగా, ఇంత అన్యాయంగా ఈరోజు ఒక వ్యక్తి మీద, సరే ఒక వ్యక్తి అన్నాడు మాట్లాడినాడు అనుకోండి, ఒక స్టేషన్లో ఒక కేసు పెడతారా లేకపోతే 14 చోట్ల 14 కేసులు పెడతారా? ఇది ఎక్కడ న్యాయం అండి? 14 చోట్ల 14 కేసులు పెట్టే విధంగా ఈరోజు ఈ రాజ్యాంగాన్ని ఇంత దుర్వినియోగం చేస్తున్నారే, ఎంత అన్యాయంగా ఈరోజు ప్రవర్తిస్తున్నారు చంద్రబాబు నాయుడు, లోకేష్ గారు. పోలీస్ యంత్రాంగాన్ని అంతా కూడా వాడుకుంటూ ఈరోజు ఇలాంటి తప్పుడు కేసులు పెట్టించి, అది కూడా ఎఫ్ఐఆర్ కూడా కేవలం అసభ్య పదజాలంతో తిట్టాడని మాత్రమే రాశారు. అంతకు మించి ఎవిడెన్స్ లేదు, దానికి సాక్ష్యాలు లేవు, ఎక్కడా లేదు. ఒకే ఒక్క మాట అసభ్య పదజాలంతో మా నాయకులను తిట్టాడు అని కంప్లైంట్ ఇచ్చారు. దీనికి నిజంగా చట్టపరమైన ఎవరైనా తిడితే ఏం చేస్తారండి? మన ఇంటి పక్కన ఉన్నోళ్ళు లేకపోతే మనకి వ్యతిరేకంగా ఎవరైనా మాట్లాడినప్పుడు తిడితే పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇస్తే వాళ్ళని పిలిచి మందలించి పంపిస్తారు, లేదా కేసు పెట్టాలనుకుంటే 41 నోటీస్ ఇచ్చి పంపిస్తారు. దాన్ని ఇవాళ ఈ విధంగా ఎంత దుర్మార్గంగా పరిపాలన చేస్తున్నారో ఒక్కసారి ప్రజలు అర్థం చేసుకోవాలి. ఆయన ఆరోగ్యం బాగలేదు, 60 సంవత్సరాలు పైచీలకు, గుండెలో స్టెంట్లు వేయించుకున్నాడు, దానికి మందులు వాడుతున్నాడు అని వాళ్ళ భార్య రిక్వెస్ట్ చేసినా, ఎవరు రిక్వెస్ట్ చేసినా ఆయన్ని తీసుకొచ్చి ఇవాళ వాళ్ళ ఆనందం కోసం ఇవాళ ఈ కార్యక్రమం చేస్తున్నారు. నేను ఒకటే చెప్తున్నాను, అధికారం ఎప్పుడూ శాశ్వతం కాదు, మీకు గుర్తుపెట్టుకోండి. ఇవాళ 14 కేసులు పెట్టారు, రేపు 30 కేసులు పెట్టే కార్యక్రమం కూడా జరుగుతుంది ప్రతి ఒక్కరికి అని చెప్పి కూడా హెచ్చరించే కార్యక్రమం చేస్తున్నాను. వీళ్ళందరినీ వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఇవాళ ఒక ముఖ్యమంత్రి మాట్లాడుతున్నాడు నిన్న మొన్న. ఒక ముఖ్యమంత్రి అంటే రాజ్యాంగ పదవిలో ఉండాల్సిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఆయన అంటున్నాడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి డైరెక్ట్ గా కానీ ఇండైరెక్ట్ గా కానీ వాళ్ళకి ఏదైనా ఉపకారం చేస్తే సహించేది లేదు, పాముకి పాలు పోసినట్లే అవుతుంది అని చెప్పి ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి మాట్లాడుతున్నాడు. అంటే ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ముఖ్యమంత్రి కాదా? ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాదా? కేవలం ఆయనకు ఓటేసిన వాళ్ళకే ముఖ్యమంత్రా? ఒక రాజ్యాంగ పదవిలో ఉండి రాజ్యాంగం ప్రకారం ప్రమాణ స్వీకారం చేసిన ముఖ్యమంత్రి ఇవాళ ఇంత ఏకపక్షంగా, ఆయన మొదటి రోజు ముఖ్యమంత్రిగా బాధ్యత తీసుకున్నప్పుడే చెప్పాడు పోలీసు వారికి, కలెక్టర్లకి. కలెక్టర్ మీటింగ్లో ఏం చెప్పాడు? రాజ్యాంగ పరిపాలన జరుగుతుందని చెప్పాడు. రాజ్యాంగ పరిపాలన అనేది పార్టీ పరంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మేలు చేసే కార్యక్రమం చేయాలి మీరు, మేము చెప్తే ఏది ఒక రాజకీయ పరిపాలన జరుగుతుందని చెప్పాడు చంద్రబాబు నాయుడు గారు. ఓ ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి ఈ విధంగా మాట్లాడితే ఇక కింద స్థాయిలో ఎవరైనా ఏం పని చేస్తారండి? చాలా అన్యాయంగా ఈ రాష్ట్రంలో పరిపాలన జరుగుతూ ఉంది. కేవలం విర్రవీగుతూ ఉన్నారు. ప్రజల్లో ఆల్రెడీ వ్యతిరేకత వచ్చింది. ఇవాళ ఉత్తరాంధ్ర ఉపాధ్యాయుల ఎమ్మెల్సీలు ఒకసారి తీసుకోండి. ప్రభుత్వంలో ఉన్న వాళ్ళందరూ కూడా చెప్తున్నాను, టీచర్స్ ఎమ్మెల్సీలో మొదటి ప్రాధాన్యత ఒకటి ఇప్పటి వరకు లెక్కించిన మొదటి ప్రాధాన్యత వేటులో ఈ కూటమి ప్రభుత్వ క్యాండిడేట్ కన్నా కూడా పిఆర్టీయు క్యాండిడేట్ దాదాపు 500 ఓట్ల ఆధిక్యతలో ఉన్నాడు. ఇవాళ టీచర్స్ అందరూ వ్యతిరేకంగా ఓటేశారు లేదా? మీరు గుర్తుపెట్టుకోండి, ఎన్నో రోజుల పట్ల 9 నెలల్లోనే ఈ ప్రభుత్వం మీద తీవ్ర వ్యతిరేకత ఈరోజు ప్రజల్లో ఉంది. కానీ ప్రజలు ఎవరో అప్పుడే బయటపడరు. చాలా సమయం ఉంది కాబట్టి ఖచ్చితంగా మీరు ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని మీకు అధికారం ఇచ్చారు కదా అని మీరు ఇష్టం వచ్చినట్టు కేసులు పెట్టే కార్యక్రమం చేసి, ఎప్పుడో 23లో పెట్టిన కేసులు 22లో కేసును పెట్టు, ఈరోజు రొంపిచర్ల పోలీస్ స్టేషన్లో కూడా 23లో పెట్టిన కేసు బయటికి తీసి వాళ్ళు ఓపెన్ చేశారు. ఇవాళ కేసులు పెడితే మీరు రాజీ చేసుకుంటారా లేదని ఒక డిఎస్పీ స్థాయి, ఎస్పీ స్థాయి పిలిచి వార్నింగ్లు ఇచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ చేత రాజీ చేయించుకునే కార్యక్రమం చేస్తూ ఉంటారు. వాళ్ళని భయపెట్టి భయాందోళనకు గురి చేసి ఈ విధంగా ఈరోజు అధికారంలో భయపెట్టాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను భయపెట్టాలి. వల్లభనేని వంశీని అరెస్ట్ చేశారు, ఆయన్ని పీటీ వారెంట్ మీద తీసుకెళ్తున్నారు. పోసాని కృష్ణమురళి, మొన్నటిదాకా సోషల్ మీడియా సుధారాణి, ఈరోజు ఒకటే చెప్తున్నాను, ఎవరు భయపెట్టడానికి ఇక్కడ ఎవరు లేరు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ అందరూ కూడా ధైర్యంగా ఉన్నారు. ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి రావటం ఖాయం. ఖచ్చితంగా వీళ్ళందరికీ కూడా బుద్ధి చెప్పడం కూడా ఖాయం అని చెప్పి ఈరోజు హెచ్చరిస్తూ, పోసాని కృష్ణమురళి గారు ఈరోజు నర్సరావుపేట వచ్చినందున, రానున్నందున ఈరోజు అందరూ కూడా, ఈరోజు లాయర్లు అందరూ కూడా ఇక్కడ ఉన్నారు. ఖచ్చితంగా ఆయన బెయిల్ కోసం మేము ప్రయత్నం చేస్తాం, బెయిల్ తీసుకునే కార్యక్రమం కూడా చేస్తాం. అందరి సహకారంతో ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆయనకు అండగా నిలబడుతుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.